సదరం స్లాట్ బుకింగ్, దివ్యాంగులకు భారీ శుభవార్త. సదరం స్లాట్ బుకింగ్ 2025 ప్రారంభం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగుల ప్రయోజనార్థం మరో కీలక చర్య తీసుకుంది. సదరం సర్టిఫికెట్ పొందాలనుకునే దివ్యాంగుల కోసం సదరం స్లాట్ బుకింగ్ 2025 ప్రక్రియను నేటి నుంచే ప్రారంభించింది. ఇది ఒక్క అవకాశమే కాదు, అర్హులైన వారికి ఎంతో ఉపయోగపడే అవకాశమని చెప్పవచ్చు. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అప్లికేషన్ గడువు ఎప్పుడు వరకు? ఈసారి జూలై 3 నుంచి సెప్టెంబర్ 30, 2025 వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారు. దరఖాస్తుదారులు ముందుగానే స్లాట్ బుక్ చేసుకొని అవసరమైన సర్టిఫికేట్ పొందొచ్చు. ఎక్కడ దరఖాస్తు చేయాలి? దివ్యాంగులు మీ సేవా కేంద్రాలు, గ్రామ, వార్డు సచివాలయాలు ద్వారా సదరం క్యాంప్కి స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ప్రతి మండలంలో స్పెషల్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అప్లై చేసేందుకు అవసరమైన డాక్యుమెంట్లు. అవసరమైన డాక్యుమెంట్ వివరాలు: ఆధార్ కార్డు గుర్తింపు కోసం, పాస్పోర్ట్ సైజ్ ఫోటో అప్లికేషన్ ఫారంకు అవసరం, హాస్పిటల్ రిపోర్టులు వైద్య నిర్ధారణకు, రేషన్ కార్డ్ కుటుంబ వివరాల కోసం, మొబైల్ నంబర్ OTP సందేశాల కోసం. సదరం స్లాట్ బుకింగ్ ఎలా చేయాలి? మీ సమీప మీ సేవా కేంద్రం లేదా గ్రామ, వార్డు సచివాలయంకి వెళ్ళండి. అక్కడ సదరం స్లాట్ బుకింగ్కు సంబంధించి ఫారం నింపండి. అవసరమైన డాక్యుమెంట్లు సమర్పించండి. సంబంధిత క్యాంప్ కోసం మీకు స్లాట్ కేటాయించబడుతుంది. క్యాంప్ తేదీకి మీరు హాజరైతే సర్టిఫికెట్ జారీ చేయబడుతుంది. ఎవరు అప్లై చేయవచ్చు? శారీరక, మానసిక, దృశ్య, శ్రవణ, మల్టిపుల్ డిసేబిలిటీ కలిగిన వ్యక్తులు. ఇప్పటికే సర్టిఫికేట్ పొందని దివ్యాంగులు. 40% కన్నా ఎక్కువ డిసేబిలిటీ ఉన్నవారు. ఈ కార్యక్రమం ద్వారా లాభాలు: ప్రభుత్వ ఉపకార పథకాలకు అర్హత పొందవచ్చు. విద్య, ఉద్యోగాల్లో రిజర్వేషన్, ఆరోగ్య పథకాల్లో భాగస్వామ్యం, పింఛన్ పొందే అవకాశం. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.